నమస్తే అండి, మీ పేరు,
నమస్తే సార్, బింగి వెంకటేశ్వర సార్, కొల్లాపురం మాది, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఏ ఊరు, మండలం? ఓకే, ఇప్పుడు మనం రైతులకు చూపించాం కదా ఈ చేను, ఈ చేలో ఏ విత్తనం మీరు పెట్టింది?
అవును సార్, సంధ్యా గోల్డ్ అండి, ఏషియన్ వాళ్ళది, ఏషియన్ అగ్రి ఏజెన్సీ వాళ్ళది సంధ్యా గోల్డ్.
సంధ్యాగోల్డ్. ఇప్పుడు దీంట్లో మీకు నచ్చి మీరు వేరే రకాలు సాగు చేశారు కదా, ఈ మిగతా రకాల కంటే కూడా ఈ సంధ్యా గోల్డ్లో నచ్చిన గుణాలు ఏంటి మీకు?
అవును సార్, చాలా బాగున్నా సార్ సంధ్యా గోల్డ్. దగ్గర కాపు, సైజు తక్కువ ఉన్నా కూడా రైతుకి ఇది మంచి అనుకూలం అండి.
ఓకే
తొందరగా వస్తుంది, ఏరే పంట వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే.
గనుపు దగ్గర చాలా బాగుంటుందండి.
ఇప్పుడు కాయ సైజు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
బాగానే ఉంది సార్, కాయ సైజు కూడా బాగానే ఉంది.
ఈ దూరం దగ్గర దగ్గర వచ్చేసింది.
దగ్గర క్రాపు దగ్గర కాపు చా బాగుంది సార్.
ఎన్ని రోజులైంది పంట వేసి ఇప్పటికి? మూడు నెలలు దాటిందా?
మూడు నెలలు దాటింది సార్, వంద రోజులు అయి ఉంటుంది.
వంద రోజులు అయ్యి ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు దీని దీనికి మీకు రెండో పంట వేసుకునే అవకాశం ఉందా? వర్షాలు కురిసినాయి.
అవును సార్,
ఇప్పుడు ఆ వర్షాలకి చాలా ఫీల్డ్ మీ ఊర్లోనే పోయినాయి అంటుని చెప్తున్నారు ఇందాక మనం ఆడ కూర్చోబెట్టినప్పుడు.
అవును సార్, అవునండి.
మరి ఇది బెట్టను కూడా తట్టుకుంది, ప్లస్ అధిక వర్షాలు తట్టుకుంది.
అధిక వర్షం తట్టుకుంది, చూడడానికి కూడా దగ్గర కూడా సార్. ఇది ప్రతి రైతుకు కూడా ఇష్టంగా భావిస్తున్నారు దీన్ని.
అదే వచ్చిన వాళ్ళందరూ అదే చెప్తున్నారు.
అవును
ఇప్పుడు గనుపు గనుపు దగ్గర వచ్చింది, కాయ పగలటం కూడా నిండుకు పగులుతుంది.
సార్,
దీంట్లో ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే మిగతా వాటిలాగా కాయ ఎరకపోవటం, తీసుకుపోవటం, రాకపోవటం ఇట్లాంటివి ఉండవు.
నిండుగా పోతుంది అలాంటి. అవును సార్, అవునండి.
కూలీలు కూడా తక్కువ పడతారు. అలాగే పత్తికాయ పగిలి పత్తి తీయటం చాలా తేలిక. మిగతా మీ హైబ్రిడ్ లాగా ఇరక్కపోవటం, దూది ఎంత పీకినా రాకపోవటం అనేది దీంట్లో సమస్య లేదు. అందులో ఇది గుబ్బ పగలటం కూడా ఆరోగ్యకరమైన చెట్టుకి ఆరోగ్యకరమైన గింజ పురుగు తాకకుండా ఉంటే దాన్ని ఆ గురా గులాబీ రంగు పురుగు కనుక తొలిసి పెట్టకుండా ఉంటే దాంట్లో గుబ్బ నిండుకు పగిలితే పత్తి చాలా ఈజీ అనమాట తీయటం, ఇరక్కపోవటం ఉండదు. ఒక మూడు పనులు నాలుగు పనులు వచ్చి ఒక ఐదు ఐదో పచ్చ అందులో ఇరుక్కుపోతాయి చాలా రకాలు.
అవునవును. ఆ ఏరే రకంలో అందులోనే ఉండిపోద్ది సగం సగం.
ఇది అట్లా అందులోనే ఒకటి ఇరుక్కుపోద్ది. కానీ ఈ పత్తిలో maximum eighty seven ninety percent ఇరుక్కుపోవటం అనేది జరగదు.
మళ్ళీ జరగదు.
మొత్తం పత్తి గుబ్బ తీయటం కూడా చాలా తేలిగ్గా వస్తుంది. అన్నీ అయిపోయినాయి కదా, మీకు అన్నీ చూపించాం. ఒక్క పది నిమిషాలు మీరు చేంజ్ చూశారు కాబట్టి మనకు ఒక ఎగ్జామ్ ఉంటుంది, అవగాహన. మన చాలా జరిగే వాటికి మీరు రెగ్యులర్గా చేసే వ్యవసాయంలో ఈ పత్తి మీరు చూసిన పత్తి మీద అన్నీ ఒక పద్దెనిమిది పాయింట్లు ఉంటాయి. వాటికి అన్నిటికీ మీరు క్వశ్చన్ పేపర్ ఇస్తాం, మీరు ఎగ్జామ్ రాయాలి, దాంట్లో టిక్ పెట్టాలి. మీకు తెలిసింది ఆన్సర్ టిక్ పెట్టండి. రండి అక్కడ.